నమస్కారం మిత్రులారా, పంచతంత్రం మిత్రభేదం 6వ భాగానికి స్వాగతం. సంజీవకుడు దమనకుడు హోరాహోరీగా పోట్లాడుకోవడం చూసి కరటకుడు దమనకుడికి కోతి సూచిముఖం కథ గురించి ప్రస్తావించాడు అని కిందటి వీడియోలో చూసాం. మూర్ఖులకు హితం చెప్పేవాడు కోతులకి బుద్ధి చెప్పబోయిన సూచిముఖంలా ప్రమాదానికి గురవుతాడు. ఆ కథను ప్రారంభించాడు కరటకుడు. కొంతకాలం క్రితం ఒక చెట్టు మీద సూచిముఖం అనే ఒక చిన్న పక్షి నివసిస్తూ ఉండేది. అది చాలా తెలివైనది కూడా. ఆ సమీపంలోని చెట్ల మీద కొన్ని కోతులు కూడా నివసిస్తున్నాయి. చలికాలం వచ్చింది. ఒకరోజు చలి ఎక్కువగా వీచసాగింది. చలికి తట్టుకోలేక కోతులు చలిమంట వేసుకోవాలనుకున్నాయి. అవి కొన్ని మినుగు పురుగులను చూసి నిప్పు అనుకుని వాటి చుట్టూ కూర్చుని చలి కాగుతున్నాయి. సూచిముఖం ఆ కోతులు తెలివి తక్కువతనానికి లోలోపలే నవ్వుకొని, మిత్రులారా, అవి మినుగురు పురుగులు, నిప్పురవ్వలు కాదు. వాటి వల్ల మీ చలి తీరదు. అదుగో ఆ చెట్టు వద్ద నిప్పు ఉన్నది. అచటకు వెళ్ళి చలి కాచుకోండి అని చెప్పింది. ఆ మాటలు విన్న కోతులకు కోపం వచ్చింది. నోరు మూసుకో, చూడపోతే చిటికెడు లేవు. నీవు మాకు నీతులు చెప్పేదానివా? నీకున్నపాటి బుద్ధి మాకు లేదనుకున్నావా? నీకింత పొగరా అని కోతులు దాని మెడ పట్టుకుని చంపేశాయి. కనుక మూర్ఖులకు హితం చెప్పరాదు. చెప్పినను బుద్ధిహీనులు వారి మాటలు వినక తమకే హాని తలపెడతారు. అలాంటి వారికి సహాయం చేయబోయి చివరకు వారే చెడిపోతారు. పూర్వం సుబుద్ధిని చెరపబోయి దుష్టబుద్ధి చెడిపోయాడు. పూర్వం ఒక గ్రామంలో సుబుద్ధి, దుష్టబుద్ధి అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. వారు వ్యాపారం చేసి ధనం సంపాదించుకుని రావాలని ఇల్లు విడిచి వెళ్ళారు. దారిలో వారికి ధనంతో నిండి ఉన్న ఒక బిందె ఒకటి దొరికింది. దాన్ని తీసుకుని ఇద్దరు చెరిసగం చేసుకుందామని ఇళ్లకు బయలుదేరారు. పగలైతే ఎవరైనా చూస్తారని రాత్రివేళ ఊరి వెలుపల ఒక చెట్టు కింద వారు ఆ బిందెను పాతిపెట్టి ఏదో ఒకరోజు మరలా వచ్చి అదే విధంగా ఇద్దరు బిందెను తీసుకుని పోవచ్చని, అలా చేస్తే గ్రామస్తులకు తమపై అనుమానం, అసూయ కలగవని వారు నిర్ణయించుకుని ఎవరిళ్లకు వారు వెళ్ళారు. దుష్టబుద్ధికి ఆశ పెరిగింది. ఆ బంగారు నాణేలు ఎలాగైనా మొత్తం తానొక్కడే కాజేయాలనుకున్నాడు. ఒకనాటి రాత్రి ఒక్కడే వెళ్ళి ఆ బిందెను తెచ్చుకుని ఇంటిలో పెట్టుకున్నాడు. కొన్నాళ్ళున్న తర్వాత సుబుద్ధి వచ్చి, మిత్రమా, మనం దాచిన ధనం బిందె తెచ్చుకుందాంరా అన్నాడు. దుష్టబుద్ధి సరే అని అతని వెంట బయలుదేరి వెళ్ళాడు. ఇద్దరూ చెట్టు కింద తవ్వారు. ఎంత తవ్వినా ఎంత వెతికినా బిందె కనబడలేదు. దుష్టబుద్ధి అనేవాడు సుబుద్ధితో, దుర్మార్గుడా, నన్ను మోసం చేస్తావా? ఇక్కడ దాచిన బిందె ఏమవుతుంది? నీవు నాకు చెప్పకుండా ఎప్పుడో వచ్చి తీసుకుని పోయి ఏమీ ఎరుగని వాని వలె నాటకమాడుతున్నావా అని కోపంగా పలకగా సుబుద్ధి, మిత్రమా, దేవుడి సాక్షిగా నాకేమీ తెలీదు. మన రహస్యం ఇంకొకరికి తెలియటకు అవకాశమే లేదు. బిందె ఏమయ్యిందో ఎవరు కాచేశారో వింతగా ఉంది అనగా, నీ మోసపు మాటలు నా వద్ద చెల్లవు. మర్యాదగా నా వాటా ధనం నాకు ఇవ్వు, లేదా రాజుగారికి ఫిర్యాదు చేస్తా అని దుష్టబుద్ధి అతన్ని బెదిరించాడు.
సుబుద్ధికి ఆ మాటలు ఎంతో బాధను కలిగించాయి. నా మాట నమ్మనిచో నేనేం చెయ్యగలను? నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో. అన్నిటికీ భగవంతుడిదే భారం అని అతడు బదులు చెప్పాడు. దుష్టబుద్ధి రాజుగారికి ఫిర్యాదు చేశాడు. రాజు ఉభయుల వాదనలు విన్నారు. దుష్టబుద్ధితో, సుబుద్ధే ఆ ధనం కాజేశాడు అంటావా? దానికి సాక్ష్యం ఏదైనా ఉన్నదా? అన్నాడు. ప్రభూ, న్యాయం దాచిపెడితే దాగేదా? బిందెలు పాతిన చోట చెట్టు ఉండనే ఉన్నది కదా! ఆ చెట్టే సాక్షి. సుబుద్ధియే ఆ ధనాన్ని అపహరించినట్లు అదే రేపు మీ ఎదుట నిజం చెప్తుంది. విచారణ చేసి నాకు న్యాయం చెయ్యండి అని దుష్టబుద్ధి రాజును బతిమాలాడు. ఆ మాటలకు రాజుగారితో పాటు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. చెట్టు సాక్ష్యం చెప్పడమేమిటి? ఈ విచిత్రం ఏమిటో రేపు చూద్దాం అనుకున్నాడు రాజు. దుష్టబుద్ధి ఇంటికి వచ్చి ముసలివాడైన తన తండ్రికి రాజుగారి కొలువులో జరిగిన విషయమంతా వివరించాడు. నాయనా, చేజిక్కిన ధనాన్ని పరులకెలా దక్కనియ్యాలి? నీవు ఒక్క మాట చెప్పినంత మాత్రాన ఈ ధనమంతయు మనదే అగుతుంది. సుబుద్ధిగాడికి శిక్ష పడుతుంది. ఏ ఆపద లేక మనం ఈ ధనంతో హాయిగా జీవించొచ్చు. ఆ చెట్టుకు మనిషి పట్టేంత తొర్ర ఉన్నది. అది బయటకు కనిపించదు. చెట్టు మొదట్లో ఎక్కి చూస్తే తప్ప ఎవరికీ అంతుపట్టదు. నీవా రాత్రి ఆ చెట్టు తొర్రలో దూరి రహస్యంగా కూర్చో. రేపు రాజు వచ్చి ప్రశ్నించగానే ఇచట దాచిన ధనం సుబుద్ధియే కాజేశాడు, దుష్టబుద్ధికి ఏమీ తెలియదు అని చెప్పమన్నాడు. ఆ మాటలకు తండ్రి, ఓరి, నీకు చెడుకాలం దాపురించినట్లుంది. లేకుంటే ఇలాంటి చెడు ఆలోచనలు నీకు కలుగుతాయా? ముందు వెనక ఆలోచింపక పనిచేసేవాడు ఇంతకు పూర్వం పామును చెరపబోయి తాను చెడిన కొంగవలె హాని చెందెను. దుష్టబుద్ధి తండ్రి కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవిలోని చెట్టుపై కొంగ జత గూడు కట్టుకొని నివసిస్తున్నాయి. వాటి పిల్లలను, గుడ్లను ఆ చెట్టు కింద పుట్టలో ఉన్న పాము తినేస్తూ ఉండేది. పాము బాధ తప్పించుకోవాలని కొంగలు ఉపాయం పన్నాయి. అవి కొన్ని చేపలను తెచ్చి పాము పుట్ట నుండి ముంగీస కన్నం దాకా వేశాయి. కన్నం నుండి బయటకు వచ్చిన ముంగీస చేపలను తింటూ పాము పుట్ట వద్దకు వెళ్ళింది. బయటకు వచ్చిన పామును ముక్కలు ముక్కలుగా చంపింది. కొంగలు తన శత్రువైన పాము చచ్చిందని సంతోషించాయి. కానీ ఆ సంతోషం ఎంతసేపు నిలవలేదు. పామును చంపిన ముంగీస చెట్టుపైకెక్కి మంచి మాంసం దొరికిందని కొంగ గుడ్లను, పిల్లలను తినేసింది. కాబట్టి ఉపాయం ఆలోచించగానే సరిపోదు, దానితో పాటు అపాయాన్ని కూడా గుర్తించాలి. ఉపాయంలో అపాయం దాగి ఉందేమో చూసుకోవాలి అని చెప్పాడు తండ్రి. దుష్టబుద్ధి తండ్రి మాట వినలేదు. చివరకు చేసేది లేక ముసలి తండ్రి చెట్టు తొర్రలో దాగి సాక్ష్యం చెప్పడానికి అంగీకరించాడు. మర్నాడు దుష్టబుద్ధి, సుబుద్ధి, రాజుగారు, వారి వెంట కొందరు భటులు, పెద్దలు ఆ చెట్టు వద్దకు వెళ్ళారు. రాజు చెట్టును చూసి, ఓ వృక్షరాజమా, ధనం ఉన్న బిందెని మీ సమక్షంలో సుబుద్ధి, దుష్టబుద్ధి దాచారు కదా! ఆ ధనాన్ని ఎవరు అపహరించారో చెప్పమన్నాడు.
ఆ ధనం సుబుద్ధి ఎత్తుకుని పోయాడు. దుష్టబుద్ధి ఏమీ ఎరగడు అన్న మాటలు చెట్టు నుండి వినబడ్డాయి. రాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. సుబుద్ధి రాజును చూసి, మహారాజా, ఇందులో ఏదో మోసమున్నది. చెట్టు సాక్ష్యం చెప్పడం ఎక్కడైనా ఉందా? ఒకవేళ ఉంటే నిజం చెప్తుంది గాని అబద్ధం చెప్తుందా? ఆ చెట్టును చక్కగా పరీక్ష చెయ్యండి. తర్వాత తమకు తోచిన తీర్పు చెప్పండి అన్నాడు. రాజుకు ఆ మాటలు మంచిగానే తోచాయి. రాజు సేవకుల్ని చెట్టెక్కి చూడమన్నాడు. వారు చూసి చెట్టు మొదట్లో పెద్ద తొర్ర ఉందన్నారు. అందు ఎండుగడ్డి వేసి నిప్పు పెట్టండి అని రాజు ఆజ్ఞాపించాడు. సేవకులు అలా చెయ్యగానే ఆ వేడికి పొగకు తట్టుకోలేక దుష్టబుద్ధి తండ్రి ఒళ్ళంతా మంటలు మంటలు అని అరుస్తూ బయటకు వచ్చాడు. రాజా, నన్ను మన్నించు అని వాస్తవమంతా రాజుకు చెప్పాడు. రాజు మిత్రద్రోహానికి, దొంగతనానికి పాల్పడిన దుష్టబుద్ధిని శిక్షించి సుబుద్ధికి న్యాయం చేశాడు. పరులకు చెడు చేయాలని తలపెడితే ఎవరు తీసిన గోతిలో వారే పడతారు. దూరపు చూపు లేకుండా ఆలోచన చేస్తే అదే మనకు ముప్పు తెచ్చిపెడుతుంది. కనుక ఓ దమనక, నీవు దుష్టబుద్ధిలాగే నిన్ను నమ్మిన రాజుకు ద్రోహం తలపెట్టావు. ఒకరిని మోసం చేయదలిస్తే వాడే మోసపోవడం ఖాయం. నీకు ఒక కథ చెప్తాను విను అంటూ కరటకుడు ఒక కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక నగరంలో రామయ్య, రంగయ్య అనే వర్తకులిద్దరూ స్నేహంగా ఉండేవారు. ఒకసారి రామయ్య వ్యాపార నిమిత్తం దూరదేశాలకు వెళ్తూ తన వద్దనున్న 100 టన్నుల లోహాన్ని తన స్నేహితుడైన రంగయ్యకి ఇచ్చి జాగ్రత్తగా దాచి ఉంచమని చెప్పి తాను ఊరు వెళ్ళిపోయాడు. కొంతకాలం తర్వాత రామయ్య సొంత ఊరికి తిరిగి వచ్చి మిత్రుని ఇంటికి పోయి, మిత్రమా, నాకు విదేశ వ్యాపార అచ్చిరాలేదు. అందుకని తిరిగి మన ఊరిలోనే మునుపటి లోహ వ్యాపారం చేయదలిచాను. నేను నీ వద్ద దాచి ఉంచిన లోహం నాకిమ్ము అని అడిగాడు. అయ్యో మిత్రమా, ఈ ఏడు ఎలకల బాధ ఎంతో ఎక్కువయింది. మా ఇంట్లోని వస్తువులతో పాటు నీ లోహమంతా తిని పొట్టన పెట్టుకున్నాయి. ఈ మాట నీకు చెప్పడానికి నాకు నోరు రాకున్నది. నేనెంత చింతించానో ఆ దైవానికే తెలుసు అంటూ రంగయ్య కంటతడి పెట్టాడు. మిత్రుడు తనను మోసం చేశాడని రామయ్య గ్రహించి వీనితో తగువు కంటే సమయం చూసి దెబ్బకు దెబ్బ తీయటం మంచిదని భావించాడు. నా దురదృష్టానికి నీవేమి చేయుదువులే రంగయ్య, జరిగిన దానికి చింతించి లాభం లేదు. నా దురదృష్టం నన్ను వెంటాడుతూనే ఉన్నది అని పలికి ఇంటికి పోయాడు. తరువాత అతడు తన మిత్రుడైన రంగయ్య ఇంటికి వచ్చిపోవుతుండేవాడు. ఒకనాడు రామయ్య మిత్రుని ఇంటికి వచ్చి అతని కుమారుని చూసి ఎత్తుకుని ముద్దాడి బజారుకు తీసుకుని పోయి మిఠాయిలు కొనిస్తానన్నాడు. ఆ బాబుని తీసుకుని బజారుకు వెళ్ళాడు. పిల్లవాడిని ఒక స్నేహితుని ఇంట్లో దాచి తానొక్కడే రంగయ్య ఇంటికి వచ్చి, మిత్రమా, పిల్లవాడిని మిఠాయిలు కొనిపెట్టి తిరిగి వస్తుండగా ఎక్కడి నుండో ఒక పాడుగిద్ద రివ్వున వచ్చి బాలుడిని తన్నుకుని పోయింది. నీకు చెప్పడానికి నాకు నోరు రాకున్నది. ఏమి చేయుదును అంటూ రామయ్య ఎంతో బాధపడుతూ చెప్పాడు. రంగయ్య కోపంతో, వెంటనే రాజుకు ఫిర్యాదు చేశాడు. రాజు రామయ్యని పిలిచి, ఏమోయి, పిల్లవాడిని గెద్ద తన్నుకుని పోయిందని చెప్పావంట, ఇది నమ్మదగ్గ విషయమేనా అని గద్దించాడు రాజు. ప్రభు, 100 టన్నుల లోహంను ఎలుకలు తినివెయ్యగా లేనిది బాలుడిని గెద్ద తన్నుకుని పోవడంలో ఆశ్చర్యమేముంది? కావాలంటే నిజమో కాదో రంగయ్యను అడిగి చూడండి అన్నాడు. రాజు జరిగిన కథ అంతా విని రంగయ్యను గట్టిగా మందలించి రామయ్యకు ఇవ్వాల్సిన లోహాన్ని తెప్పించి ఇచ్చాడు. తరువాత రామయ్య రంగయ్య కొడుకుని తెచ్చి అతనికి అప్పగించాడు. కాబట్టి మోసాన్ని మోసంతోనే జయించాలి అంటూ కరటకుడు, నీ మిత్రభేదంకు పింగళకుడో సంజీవకుడో చావడం ఖాయం, చూసి ఆనందించు అని చెప్పాడు దమనకుడితో. సంజీవకుని కొమ్ముపోటకు మూర్ఛపోయిన పింగళకుడు కొంతసేపటికి తేరుకుని తనకు కలిగిన పరాభవానికి సహించలేక పెద్దగా గర్జించి సంజీవకుపైకి దూకి ఆవేశంతో అతని పొట్ట చీల్చి చంపాడు. దమనకుడు నెమ్మదిగా పింగళకుని వద్దకు పోయి నిలిచాడు. పింగళకుడు ముందు వెనక ఆలోచింపగా, సంజీవకుని చంపి పాపం మూటగట్టుకుంటిని. విషవృక్షమైనను పెంచిన చేతులతో తుంచరాదంటారు పెద్దలు. గుణవంతుడగు సేవకుని శిక్షించుట రాజుకెంతో హానికరం. సంజీవకుని చంపి శాశ్వతమైన అపకీర్తి పాలైతిని అని చింతిస్తుండగా దమనకుడు, ప్రభు, మీకు చెప్పదగిన వాడిని కాదు. శత్రువుని చంపి విచారించువారు ఎక్కడైనా ఉన్నారా? ద్రోహం చేయదలిచిన వాడు కొడుకైనను, తండ్రి అయినను, తమ్ముడైనను రాజు శిక్షింపవలసిందే, కానీ జాలి పడరాదు. ఇది రాజధర్మం అని ఓదార్చాడు. పింగళకుడు మనసు కుదుటపరుచుకొని క్రమంగా ఎప్పటివలె రాజ్యపాలన చేయసాగాడు. అది మిత్రులారా, పంచతంత్రంలోని మిత్రభేదంలోని కథలు. బలవంతులైన ఇద్దరు స్నేహితుల మధ్య విభేదాన్ని కలిగించి బుద్ధివంతులైన మంత్రులు తమ కార్యాన్ని సాధించుకుంటారు అని ఈ పంచతంత్రంలోని మిత్రభేదం మనకి బోధిస్తున్నది. మనం ఇప్పటి వరకు మిత్రలాభం, మిత్రభేదం గురించి చూసాం. విగ్రహం అనే మూడవ తంత్రం గురించి ఈ పంచతంత్రంలోని చూడబోతున్నాం. విగ్రహ తంత్ర కథల గురించి వేచి ఉండండి. ఈ పంచతంత్ర కథలు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, Subscribe చేయండి. త్వరలో కలుసుకుందాం. ధన్యవాదాలు.